యువగళం పాదయాత్ర జన సునామీని చూసి వైసీపీ పార్టీ నేతలకు నిద్ర పట్టడం లేదు అని మాజీ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య అన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు దశకు చేరుకున్న సందర్భంగా క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, సమన్వయ కమిటీ సభ్యులు, పట్టణ తెదేపా కౌన్సిలర్లు మరియు జనసేన, తెలుగుదేశం పార్టీ శ్రేణులు మరియు నందిగామ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త తంబాలపల్లి రమాదేవి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చెప్పినట్టు టీడీపీ వెనకాల నడవట్లేదు, టీడీపీ పక్కన నడుస్తున్నామని రమాదేవి అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు మరియు టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
హస్తంలా వచ్చి ఆయన అమృత హృదయంతో చేయూత అందించి వారిని ఒక శక్తి అనేది ఇచ్చి ముందుకు నడిపిస్తారు. మాకు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఒకటే, మీరు తెలుగుదేశం వెనకాల నడవడం లేదు, మనం తెలుగుదేశం పార్టీ పక్కన నిలబడి మేము మనం నడుస్తున్నాము అని అన్నారు. నేను కూడా మీ నుండి అదే కోరుకుంటున్నాను నేను. కాబట్టి మనం అందరం కలిసి మెలసి ఐక్యత భావంతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం యొక్క మైత్రి భావన, మన యొక్క ఐక్యత చూసి శత్రువుకి గుండె దడ మొదలు కావాలి. అదే నేను కోరుకుంటున్నాను. తర్వాత మీరు ఇక్కడ ఇలాంటి మీటింగ్స్ అండ్ ప్రసంగాలు అన్నీ మనం ఎన్ని పెట్టినా మీకు ఒకటి చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనం టీవీ కానివ్వండి, ఒక మూవీ కానివ్వండి, టీవీ సీరియల్స్ కానివ్వండి, మూవీ కూడా మనం చూసిన ఆ కాసేపే మనకు గుర్తుంటుంది, ఆ తర్వాత మనం మర్చిపోతాం. అదే ఒక పుస్తకం అనుకోండి, ఆ పుస్తకం మనం చదివామనుకోండి, అది ఎప్పటికీ అలాగే మన మనసులో ముద్రించుకుపోతుంది. అలాగే మనకు ఈ ఓటు గురించి వాటిలోని లోటు పాట్లు, వాటిలో ఉన్న చాలా జరుగుతున్న అవన్నీ కూడా మనకు వారికి అవగాహన కల్పించేలాంటి కొన్ని వర్క్షాప్స్ అనేవి పెట్టడం అనేది బాగుంటుందని నా ఉద్దేశము. తర్వాత ఏదైనా కూడా ఒక అక్షర రూపంలో, I mean ఒక నోట్ ద్వారా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేలాగా వారికి ఇవ్వడం ద్వారా ప్రతి కుటుంబానికి కానివ్వండి, ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరికి వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల, లేదు అంటే వారికి ఒక చిన్న నోట్, ఇది వల్ల దీనివల్ల ఇది మీ హక్కు ఏంటి, అక్కడ ఏదైనా అవకతవకలు జరిగితే దాని నుండి మీరు ఎలా మాట్లాడాలి, దానికి మీరు మీకు మళ్ళీ ఆ ఓటు మీకు వచ్చేలాంటివి ఎన్నో ఉన్నాయి, వాటిని వారికి తెలియజేస్తే బాగుంటుంది అనేది నాకు ఒక చిన్న సవరణ అండి ఈ మీటింగ్లో. సో అలాగే ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఒక చిన్న నోట్ అందులో ఇవన్నీ రాసిస్తే వాళ్ళకి గుర్తుంటాయి. పదే పదే చదవడం వల్ల అవి అలా వారికి గుర్తుండిపోయే ఒక అవకాశం ఉందని నేను విన్నవించుకుంటున్నాను మీకు. జై జనసేన, జై తెలుగుదేశం.